రైతు ఉద్యమాల మొదలుకొని మొన్నటి వరకు లదాఖ్ వరకు చూసుకుంటే ఈ ప్రయత్నాలు మన దేశంలో కూడా జరుగుతూ ఉన్నాయి, కానీ విఫలమవుతున్నాయి. వారు అనుకునేంత ఈ డీప్ స్టేట్ అండ్ కో అనుకునేంత స్థాయిలో అవి సఫలీకృతం కావట్లేదు. కానీ ఎప్పటికన్నా ఈ దేశానికి ప్రమాదం ఉంది అంటే ఒక ఒరిజినల్ నిరసనలు లేదా ఉద్యమాలు ఉంటాయి. ప్రజల్లో అసంతృప్తిని వెలుబుచ్చడానికి ఉపయోగపడే రాజ్యాంగబద్ధమైనటువంటి నిరసనలు ఉండాలి, ఏ దేశంలోనైనా ఉండాలి. కానీ వాటిని మీరు అన్నట్టు హైజాక్ చేస్తారు. ఈ హైజాక్ చేసే శక్తులు మన దేశంలో ఎక్కువగా ఉన్నాయి, ముఖ్యంగా అక్రమ వలసదారులు. వీళ్ళు కోటాను కోట్ల సంఖ్యలో ఉన్నారు. వీళ్ళు ఏమన్నా రేపొద్దున్న ఇలాంటి ప్రమాదానికి, ఈ దేశాన్ని అస్థిరపరచడానికి ఉపయోగపడే, అంటే వీళ్ళు మారే అవకాశం ఉందా ఈ శక్తులు?
అంటే వాళ్లే కాదు, అఫ్ కోర్స్ వాళ్ళని కూడా వాడుకుంటారు, కాదు వాడుకోరని నేను అనట్లేదు. మన దేశంలోనే ఆ ఒక విధమైనటువంటి ఇటువంటి అసాంఘిక శక్తులు, అసాంఘిక చర్యలు చేసేటువంటి శక్తులు చాలా మంది. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు సడన్ గా I love Mohammed ఎందుకు మొదలు పెట్టారు? పదిహేను వందల సంవత్సరాలు ఇస్లాం ఈ దేశంలో ఉంది. ఆ ఉన్నటువంటి ఇస్లామిక్ రాజ్యాలు కావచ్చు, ఇస్లాం ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా మీ ప్రాఫెట్ మహమ్మద్ మీరు ప్రేమించొద్దని ఎవరైనా చెప్పారా? దానికోసం ఉద్యమం చేసి బ్యానర్లు తీసుకొని బయటికి రావాల్సిన అవసరం వచ్చింది. సో సంఘటీకృతం చేయడం వాళ్ళని, వాళ్ళల్లో ఏదో మీకు అన్యాయం జరుగుతోంది అని ఒక నేరేటివ్ తీసుకురావడం. సో అందుకని మనకు చొరబాటుదారులు, అక్రమ చొరబాటుదారులే కాదు, మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇలా తయారు చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అందుకే చెప్పాను కదా, మన ఫాల్ట్ లైన్స్, మనకున్నటువంటి విభేదాలని, మనకున్నటువంటి వైవిధ్యాన్ని విభేదాలు చూపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఫర్ ఇన్స్టెన్స్ మనకు దక్షిణాపథంలో మనం చూస్తే కనుక మనకు భాష ప్రేరితమైనటువంటి మనకు పంజాబ్, మనకు బీహారీలను ఎంత కించపరిచి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో మనం చూసాం. చెన్నైలో, తమిళనాడులో ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నాం.
అవును
అలాగే మనకు కర్ణాటకలో పాపం ఎక్కడో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినటువంటి బ్యాంక్ ఆఫీసర్ కన్నడ తెలియనందుకు ఎలా ప్రవర్తించారో మనం చూసాం. అక్కడ కూడా భాష ప్రేరిత ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
ఇంకా భగవద్గీత
మరి ఇక్కడ మార్వాడీలకు కూడా అదే చేశారు కదా.
ఇక్కడ మనకు హైదరాబాద్ మార్వాడీల పట్ల ఏం జరిగిందో చూసాం, అది ఫ్లాప్ అయింది. ఎనీవే మన తెలుగు రాష్ట్రాల్లో కనీసం కొంత బెటర్, కానీ ఎంతో కాలం ఇది ఉంటుంది మనం చెప్పలేం. ఎప్పుడు ఆ పిచ్చి పిచ్చి వస్తుందో తెలియదు.
హ్మ్.
ఒక టూల్ కిట్ ఎవరో ఒకరు ఒకరు ముందు తీసుకువెళ్ళి దానికి ఈ యొక్క డీప్ స్టేట్ యొక్క సపోర్ట్ వచ్చిందంటే కనుక అది మళ్ళీ మారచ్చు, మనకు తెలియదు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయో మనం చూస్తున్నాం. వాళ్ళందరినీ చైనీస్ అనడము, వాళ్ళని వాళ్ళని ఏదో అవమానించడం, ఇవన్నీ చూస్తున్నాం. ఇన్ఫాక్ట్ ఈశాన్య రాష్ట్రాలకు వెళ్తే ఇండియా నుంచి వచ్చారా మీరు అంటారు. అంటే మేము ఇండియన్స్ కాదన్నటువంటి ఒక అభిప్రాయం వాళ్ళలో తయారైపోయింది. సో అందుకని ఇటువంటి సమాజంలో ఉన్నటువంటి చిన్న చిన్న వై వైవిధ్యాలు ఏవైతే ఉన్నాయో దానిని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నారు.
హ్మ్.
ఈరోజు మొత్తం యూరోప్ లో ఎన్ని భాషలు ఉన్నాయో, ఎన్ని జాతులు ఉన్నాయో, ఎన్ని కులాలు, ఎన్ని మతాలు ఉన్నాయో దానికంటే ఎక్కువ ఒక్క భారతదేశంలోనే ఉన్నాయి. మన స్ట్రెంగ్త్, మన బలం అనేది మన వైవిధ్యమే మన స్ట్రెంగ్త్. కానీ దానిని ఫాల్ట్ లైన్స్ లో వాడుకుంటారు.
సో అది మనకున్నటువంటి పెద్ద ప్రమాదం అది.
హ్మ్.
సో రాబోయే రోజుల్లో ప్రజలు అప్రమత్తంగా లేకపోతే, మనలో జాతీయవాదం లేకపోతే, వ్యక్తిగా మనం నిలిచిపోతే, సమాజంలో మనం ఒక భాగమని మనం అనుకో అనుకోవడం మానేసిన రోజు మనకు కూడా ఇటువంటి గతి తప్పదు.
కరెక్ట్.
అందుకని మనం వాళ్ళు చేసేదంతా కూడా సమాజాన్ని చీల్చి వ్యక్తిగా తయారు చేయడం. ఫర్ ఇన్స్టెన్స్, ఉమ్మడి కుటుంబాలను ధ్వంసం చేశారు, నాశనం చేశారు. ఉమ్మడి కుటుంబాలను ధ్వంసం చేయడానికి కీలక పాత్ర పోషించింది మన టీవీ సీరియల్స్. ఏ సీరియల్ చూసినా కానీ దాంట్లో అత్త అన్నటువంటి క్యారెక్టర్ ఒక విలన్.
విలన్.
అత్త కోడలు ఇద్దరు సఖ్యంగా ఉన్నటువంటి టీవీ సీరియల్ ఒకటి చూడొచ్చా మనం? అలాగే ఆడపడుచు పని ఏంటంటే వాళ్ళ వదిన చంపడం, ఇది తప్ప ఇంకేం ఉండదు. సో ఇదేదో తెలుగు భాషలో మాత్రమే ఉంది అన్నది కాదు, హిందీలో చూడండి అదే ఉంటుంది, మీకు తమిళ్ సీరియల్స్ చూడండి అదే ఉంటుంది, బంగాలీ సీరియల్స్ అదే, పంజాబీ సీరియల్స్ అదే. పోనీ మన దేశంలోనే ఈ ప్రాబ్లం ఉందా అంటే కొరియన్ సీరియల్స్ అవే, జాపనీస్ సీరియల్స్ అవే, స్పానిష్ సీరియల్స్ అవే. ఎక్కడ పోయినా కానీ కూడా మొత్తం ఈ కంటెంట్ అంతా కూడాను ఉమ్మడి కుటుంబాన్ని చీల్చే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. తర్వాత ఉమెన్స్ లిబరేషన్ మూవ్మెంట్ అంటూను, ఉమెన్స్ హక్కులు అంటూను, స్త్రీల హక్కులు అంటూను.
హ్మ్.
స్త్రీల హక్కు అంటే ఏంటి? స్త్రీకి బాధ్యత లేదా? బాధ్యత కూడా ఉన్నది, హక్కులు ఉన్నాయి, రెండు ఉన్నాయి. కానీ హక్కులనే ముందు తీసుకోండి, బాధ్యతలను పక్కన పెట్టి నా నా శరీరము నా ఇష్టము నా హక్కు అన్న దిశగా మనకు ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి, ఎంతో పుష్ చేస్తున్నాయి. కాబట్టి ఈ రోజు పిల్లలు మన ఈ తరం చిన్న చిన్న అమ్మాయి పిల్లలు, మన అమ్మాయిలు చూస్తే కనుక పిల్లలు కనట్లేదు. కంటే కూస్తే చేస్తే ఒకరిని కంటున్నారు, లేకపోతే అంతకంటే జరగట్లేదు, అంతకంటే ఎక్కువ కనట్లేదు. దాంతో మన దేశం కూడా క్షీణదశ మొదలైంది. మనం టిఎఫ్ఆర్ అంటారు, టోటల్ ఫర్టిలిటీ రేట్ అంటారు. ఏ దేశంలో అయినా ఒక స్త్రీ తన జీవిత కాలంలో కనీసం అంటే రెండు పాయింట్ ఒక పిల్లలు కనాలి యావరేజ్. అంతకంటే తక్కువ కంటే కనుక ఆ సమాజం క్షీణిస్తుంది.
అవును.
రెండు పాయింట్ ఒకటి ఎక్కువ ఉంటే కనుక ఆ సమాజం పెరుగు ఎదుగుదల ఉంటుంది. ఈ రోజు ఆ చైనాలో సున్నా పాయింట్ తొమ్మిది ఉంది. అంటే ఒక స్త్రీ జీవితకాలంలో ఒక పిల్లవాడు కూడా కనట్లేదు యావరేజ్. సో ఆ సమా ఆ సమాజం క్షీణిస్తుంది. సౌత్ కొరియాలో సున్నా పాయింట్ ఎనిమిది ఉంది. ఆ ఒకటి పాయింట్ నాలుగు పిల్లల కంటే తక్కువ కంటే కనుక ఆ సమాజాన్ని ఎవరు మళ్ళీ రివర్స్ చేయలేరు. కాబట్టి ఇటువంటి దేశాలు కంప్లీట్ గా సర్వనాశనం అయిపోతున్నాయి. ఇరవై సంవత్సరాల్లో చైనా, కొరియా ఎందుకు పనికి రాకుండా ఇదేదో చాలా పెద్ద ఎకానమీ అవుతుంది, అమెరికాని దాటిన ఎకానమీ అవుతుంది చెప్తున్నారు, కానీ అది ఏం జరగదు, అది సర్వనాశనం అయిపోతుంది చైనా ఇరవై ముప్పై ఏళ్ళలో.
మా మానవ మానవ వనరులు చాలా ముఖ్యం కదా సార్. అవేవి లేకపోతే ఇంకెలా?
కరెక్ట్ Correct మనుషులు ఉన్నారు కాబట్టి ఎకానమీ ఉంటుంది, మనుషులు లేకపోతే ఏమవుతుంది ఎకానమీ?
<clears throat>
సో ఈ రోజు అది పరిస్థితి. దౌర్భాగ్య పరిస్థితి అంటే భారతదేశపు టిఎఫ్ఆర్ కూడా ఒకటి పాయింట్ నైన్కి వచ్చింది.
అవును.
హిందువుల యొక్క టిఎఫ్ఆర్ వచ్చేసి ఒకటి పాయింట్ ఆరు ఉంది. అంటే రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఒకటి పాయింట్ నాలుగు కంటే కింద పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. అంటే హిందువులు కూడా మళ్ళీ లేచి నిలబడలేనటువంటి పరిస్థితులు మనకు రాబోయే రెండు మూడు దశకాల్లో రాబోతున్నాయి.
హ్మ్.
హ్మ్.
ముస్లిమ్స్ కూడా టిఎఫ్ఆర్ కూడా పడిపోయింది. కానీ ఇప్పుడు వాళ్ళది ప్రస్తుతానికి టూ పాయింట్ వన్ ఉంది, అంటే సరిగ్గా గొడ్డా కొట్టిన ఉన్నారు వాళ్ళు. వాళ్ళు పడినా కానీ కూడా మనకంటే ఎక్కువనే ఉంది కాబట్టి కొంత డెమోగ్రఫీగా చేంజెస్ వచ్చేటువంటి ప్రమాదం లేకపోలేదు. ఆ అలాగే అర్బన్ ఏరియాస్ లో ఇంకా చాలా దారుణంగా ఉంది. రూరల్ ఏరియాస్ లో కనీసం ఇప్పుడు రెండు ఉంది, అర్బన్ ఏరియాస్కి వచ్చేసరికి one point four one point five ఉంది టిఎఫ్ఆర్. సో ఇది మనకు ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం. సో ఈ ఉమెన్స్ లిబరేషన్ పేరిట ఆ కుటుంబాన్ని చీల్చడం, చిన్న చిన్న కుటుంబాలు చేయడం, భార్య భర్తల మధ్యలో చిచ్చు పెట్టడం, నా అధికారం నా హక్కు, నువ్వెవరు నన్ను చెప్పడానికి, నేను పింక్ లిప్స్టిక్ వేసుకో వేసుకుంటానంటే నువ్వు రెడ్ లిప్స్టిక్ వేసుకోమన్నావా, డివోర్స్. ఇటువంటి ఒక సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా తీసుకొచ్చారు. మనం కూడా దాని నుంచి దూరంగా లేము. మనం ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళి చూసామంటే కనుక పెండ్లైన ఐదో రోజు ఆ భార్యాభర్తల దగ్గర నుంచి తీసుకుని అరవై ఏళ్ల వృద్ధుల దాకా అన్ని కూడా డివోర్స్ కేసుల్లో మనకు అన్ని తెగల్లో మనకు కనిపిస్తారు. సో అది అంటే ఉమ్మడి కుటుంబాన్ని చీల్చారు, తర్వాత కుటుంబాన్ని చీల్చారు. ఇంకా చీల్చడానికి ఏం మిగిలింది? ఇప్పుడు వ్యక్తిని చీల్స్తుంది. వ్యక్తిని చీల్చేది ఏంటి? ఈ సో కాల్డ్ వోకిజం అని తీసుకొచ్చారు. ఈరోజు శివ, గిరిధర్ వీళ్ళెవరు? పురుషుడు. నేను పురుషుడిగా ఎందుకు ఉండాలి, స్త్రీ ఎందుకు అవ్వకూడదు? కాబట్టి ఇటువంటి భావజాలు తీసుకొచ్చారు, జెండర్ ఇష్యూస్ తీసుకొచ్చారు. సో ఈ రోజు నేను పురుషుడిని, రేపు నేను స్త్రీని అనుకుంటాను, నాకు హక్కు ఉంది, నాకు అధికారం ఉంది. నేను స్త్రీని అనుకున్నందుకు నాకు గడ్డం మీసాలు ఉన్నా కానీ కూడా స్త్రీల టాయిలెట్స్ లోకి వెళ్ళొచ్చు, సో నాకు అధికారం ఉంది. స్త్రీల స్పోర్ట్స్ లో నేను పార్టిసిపేట్ చేయొచ్చు, నాకు అధికారం ఉంది. ఒలింపిక్స్ లో బాక్సింగ్ లో గెలిచినటువంటి ఆ ఒలింపిక్ బాక్సర్ ఎవరైతే వ్యక్తులు, అతను యాక్చువల్గా మగవాడు, అతనికి డిఎన్ఏ పరీక్షలు చేస్తే కనుక అతనికి మేల్ హార్మోన్స్ ఉన్నట్టు తెలిసి, కానీ అతని హక్కు, అతని స్త్రీ అనుకుంటున్నాడు కాబట్టి అతను చేయొచ్చు. సో ఇటువంటి అంటే వ్యక్తిని చీల్చడం మొదలుపెట్టారు. సో ఈ రోజు నేను పురుషుణ్ణి, రేపు స్త్రీని, ఎల్లుండి రెండు కానటువంటి మూడవ జెండర్ని, నాలుగవ రోజు ఏది కాదు నేను కుక్కనో పిల్లినో గుర్రాన్నో, ఐదో రోజు నేను
ఎల్‌జీబీటీక్యూ అనేది కూడా ఒకటి స్టార్ట్ చేశారు. ఎల్‌జీబీటీక్యూ అని.
కరెక్ట్ నేను టేబుల్నో చైర్నో నా ఇష్టం, ఇటువంటివి తీసుకొచ్చారు, పైశాచికత్వం తీసుకొచ్చారు.